ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై ఏడు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సతోప్రధానమైన అదృష్టాన్ని తయారు చేసుకునేందుకు స్మృతిలో ఉండే పురుషార్థం బాగా చేయండి. నేను ఆత్మను, తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలని సదా గుర్తుండాలి. ఈరోజు ప్రశ్న, స్మృతి చాట్ను ఉంచేందుకు పిల్లలకు ఎందుకు కష్టమనిపిస్తుంది? జవాబు, ఎందుకంటే చాలామంది పిల్లలు స్మృతిని యథార్థంగా అర్థమే చేసుకోరు. స్మృతిలో కూర్చుంటారు, కానీ బుద్ధి వెలుపల తిరుగుతూ ఉంటుంది, శాంతి ఉండదు. అటువంటి వారు వాయుమండలాన్ని పాడు చేస్తారు. స్మృతి చేయకుంటే చాట్ను ఎలా రాస్తారు? ఎవరైనా అసత్యం రాస్తే చాలా శిక్షలకు గురి అవుతారు. సత్యమైన తండ్రికి సత్యమే తెలపాల్సి వస్తుంది. పాట, అదృష్టాన్ని మేల్కొల్పుకుని వచ్చాను. ఓం శాంతి. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి ప్రతిరోజు సాధ్యమైనంత దేహీ అభిమానులుగా అవ్వండి అని అర్థం చేయిస్తూ ఉంటారు. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకుని తండ్రిని స్మృతి చేయండి. ఎందుకంటే మనం ఆ బేహద్దు తండ్రి నుండి బేహద్ సుఖాన్ని పొందు అదృష్టాన్ని తయారు చేసుకునేందుకు వచ్చామని మీకు తెలుసు. కావున తప్పకుండా తండ్రిని స్మృతి చేయాల్సి వస్తుంది. పవిత్రంగా సతోప్రధానంగా అవ్వకుండా సతోప్రధాన అదృష్టాన్ని తయారు చేసుకోలేరు. ఇది బాగా గుర్తుంచుకోండి. ముఖ్యమైన విషయం ఇది ఒక్కటే. దీనిని మీ వద్ద రాసుకోండి. చేతులపై పేరు రాసుకుంటారు కదా, అలా మేము ఆత్మలము, బేహద్దు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీరు కూడా రాసుకోండి. ఎందుకంటే మాయ మర్పింపచేస్తుంది. రాసుకుని ఉంటే క్షణక్షణం గుర్తుకొస్తుంది. మనుషులు స్మృతి చేసేందుకు ఓం లేక కృష్ణుడు మొదలైన వారి చిత్రాలను కూడా చేతి మీద వేసుకుంటారు. ఇది కొత్తదైన స్మృతి. దీనిని అనంతమైన తండ్రి మాత్రమే అర్థం చేయిస్తారు. దీనిని అర్థం చేసుకుంటే మీరు సౌభాగ్యశాలురుగానే కాదు, పదమాపదం భాగ్యశాలురుగా కూడా అవుతారు. తండ్రిని తెలుసుకోని కారణంగా, స్మృతి చెయ్యని కారణంగా బికారులుగా అయిపోయారు.
ఒక్క తండ్రి మాత్రమే సదాకాలానికి జీవితాన్ని సుఖవంతంగా చేసేందుకు వచ్చారు. భలే స్మృతి కూడా చేస్తారు, కానీ అసలు వారెవరో తెలియదు. విదేశీయులు కూడా తండ్రిని సర్వవ్యాపి అని అనటం భారతీయుల నుండే నేర్చుకున్నారు. భారతదేశం దిగజారగానే అందరూ దిగజారారు. తాను దిగజారేందుకు మరియు అందర్నీ దిగజార్చేందుకు భారతదేశమే కారణం. నేను కూడా ఇక్కడికే వచ్చి భారతదేశాన్ని స్వర్గంగా సత్యఖండంగా తయారు చేస్తానని తండ్రి చెప్తున్నారు. అటువంటి స్వర్గాన్ని తయారు చేయువారిని ఎంతగా గ్లాని చేశారు, మర్చిపోయారు. అందుకే యదా యదా హి ధర్మస్య అని రాసి ఉన్నారు. దీని అర్థంను కూడా తండ్రే వచ్చి అర్థం చేయిస్తారు. వాస్తవానికి బలిహారి తండ్రి ఒక్కరిది మాత్రమే. తండ్రి తప్పకుండా వస్తారు. అందుకే శివ జయంతిని కూడా జరుపుకుంటారని మీకు తెలుసు. కానీ శివ జయంతికి విలువనే ఇవ్వరు. వారు తప్పకుండా వచ్చి వెళ్ళారని, అందుకే వారి జయంతిని జరుపుకుంటారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. సత్యుగపు ఆది సనాతన దేవీ దేవతా ధర్మంను వారే స్థాపన చేస్తారు. మా ధర్మంను ఫలానా సమయంలో ఫలానా వారు వచ్చి స్థాపించారని మిగిలిన వారందరికీ తెలుసు. వాటికంటే ముందు దేవీ దేవతా ధర్మం ఉండేది. ఆ ధర్మం ఏమైపోయిందో ఎవరికీ తెలియదు. తండ్రి సర్వశ్రేష్ఠులు అని, అటువంటి మహిమ మరెవ్వరికీ లేదని ఆ తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు. ధర్మస్థాపకులకు ఏం మహిమ ఉంటుంది? తండ్రే పావన ప్రపంచాన్ని స్థాపన చేయించి పతిత ప్రపంచాన్ని వినాశనం చేయిస్తారు. అంతేకాక మీకు మాయపై విషయాన్ని కలిగిస్తారు. ఇది అనంతమైన విషయం. పూర్తి బేహద్ ప్రపంచంపై రావణ రాజ్యం ఉంది. హద్దు లంక మొదలైన వాటి మాట కాదు. ఈ ఓటమి గెలుపులాటంతా భారతదేశంపైనే ఉంది. మిగిలినవన్నీ ఉపకథలు, అంతా ముఖ్యమైనవి కావు. భారతదేశంలోనే ద్వికిరీటదారులు మరియు ఏకకిరీటదారులైన రాజులుంటారు. మరియు ఎవరైతే పెద్ద పెద్ద చక్రవర్తులు ఉండి వెళ్ళారో దేవీ దేవతలపై తప్ప మరెవ్వరిపైన ప్రకాశ కిరీటం ఉండదు. దేవతలు స్వర్గాధికారులు కదా. ఇప్పుడు శివబాబా పరంపిత పతిత పావనుడు అని అంటారు. వీరికి ప్రకాశ కిరీటాన్ని ఎక్కడ చూపిస్తారు?
ప్రకాశరహితమై పతితమైనప్పుడు ప్రకాశ కిరీటాన్ని చూపవలసి ఉంటుంది. వారెప్పుడూ తమ ప్రకాశాన్ని కోల్పోరు. బిందువుకు ప్రకాశ కిరీటాన్ని ఎలా చూపించగలరు? వీలు కాదు. రోజురోజుకు మీకు చాలా గుహ్యమైన విషయాలు వినిపిస్తూ ఉంటాను. ఎంత బుద్ధిలో నిలుపుకుంటారో అంత చెప్పాను. ముఖ్యమైనది స్మృతియాత్ర. ఇందులో మాయ విఘ్నాలు చాలా ఏర్పడతాయి. కొంతమంది మేము స్మృతి యాత్రలో యాభై అరవై శాతం ఉంటామని రాస్తారు. కానీ స్మృతి యాత్ర అంటే ఏమిటో వారికి తెలియదు. దీనిని స్మృతి అని అనవచ్చా అని అడుగుతూ ఉంటారు. చాలా కష్టం. మీరు ఇక్కడ పది పదిహేను నిమిషాలు కూర్చుంటున్నారు. అందులో కూడా స్మృతిలో బాగా కూర్చుని ఉన్నామా అని చెక్ చేసుకోండి. చాలామంది స్మృతిలో నిలకడగా ఉండలేరు. అటువంటి వారు వాయుమండలాన్ని పాడు చేస్తారు. చాలామంది స్మృతి చేయలేనందున విఘ్నాలు కలిగిస్తూ ఉంటారు. రోజంతా బుద్ధి ఎక్కడికెక్కడికో తిరుగుతూ ఉంటుంది. కావున ఇక్కడ కూడా శాంతి ఉండదు. కనుక స్మృతి చాట్ను ఉంచనే ఉంచరు. అసత్యం రాస్తే శిక్షలు పడతాయి. చాలామంది పిల్లలు తప్పులు చేస్తారు, దాచిపెడతారు, సత్యం చెప్పరు. తండ్రి అర్థం చేయించినా సత్యం చెప్పలేదంటే ఎంతో దోషమైపోతుంది. చాలా పెద్ద మలినమైన పని చేసి ఉంటే సత్యం చెప్పేందుకు సిగ్గనిపిస్తుంది. తరచుగా అందరూ అసత్యమే చెప్తారు. అసత్యమాయ, అసత్య శరీరం కదా. పూర్తి దేహాభిమానంలోకి వచ్చేస్తారు. నిజం చెప్పటం మంచిది, ఇతరులు కూడా నేర్చుకుంటారు. ఇక్కడ సత్యంనే చెప్పాలి. జ్ఞానంతో పాటు స్మృతి యాత్ర కూడా చాలా అవసరం. ఎందుకంటే స్మృతి యాత్ర ద్వారానే స్వకళ్యాణం, విశ్వ కళ్యాణం జరుగుతుంది. జ్ఞానం అర్థం చేయించటం చాలా సులభం, స్మృతి చేయటమే కష్టం. బీజం నుండి వృక్షం ఎలా వస్తుందో అందరికీ తెలుసు. బుద్ధిలో ఎనభై నాలుగు జన్మల చక్రం ఉంది. బీజము మరియు వృక్షంల జ్ఞానం ఉంటుంది కదా. తండ్రి ఏమో సత్యమైన వారు, చైతన్యమైన వారు, జ్ఞానసాగర్లు. వారిలో అర్థం చేయించేందుకు జ్ఞానముంది. ఇది పూర్తి అసాధారణమైన విషయం. ఇది మనుష్య సృష్టి వృక్షం. ఇది కూడా ఎవరికీ తెలియదు. అందరూ నేతి నేతి అంటూ వెళ్ళిపోయారు. గడువు గురించే తెలియదంటే ఇంకేం తెలిసి ఉంటుంది? మీలో కూడా చాలా కొద్దిమంది మాత్రమే బాగా తెలుసు. ఎవరికి బాగా తెలిసి ఉంటుందో వారినే చర్చాగోష్ఠిలో తమ తమ సలహాలను ఇవ్వండి అని పిలుస్తూ ఉంటారు. సలహా ఎవరైనా ఇవ్వగలరు. ఎవరి పేరుందో వారే ఇవ్వాలని లేదు. మా పేరు లేదు, మేము ఎలా ఇవ్వాలి అని అనుకోకండి. సర్వీస్ కొరకు మీ వద్ద ఏదైనా సలహా ఉంటే రాయవచ్చు.
మీకు ఏ సలహా తోచినా బాబాకు రాయవచ్చు. బాబా, ఈ యుక్తి ద్వారా సర్వీస్ బాగా పెరుగుతుంది అని ఎవరైనా సలహా ఇవ్వవచ్చు. ఎలాంటి ఎలాంటి సలహానిచ్చారు అని చూస్తాము. బాబా చెప్తారు, ఏ యుక్తితో మనం భారతదేశ కళ్యాణం చేయాలి, అందరికీ సందేశంనివ్వాలి అని పరస్పరంలో చర్చించి రాసి పంపండి. మాయ అందరినీ నిద్రపుచ్చింది. మృత్యు ఎదురుగా వచ్చినప్పుడు తండ్రి వస్తారు. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు అందరిది వానప్రస్థ స్థితి. చదవండి, చదవకపోండి, మరణం తథ్యం. ఏర్పాట్లు చేసుకోండి, చేసుకోకపోండి, నూతన ప్రపంచం తప్పకుండా స్థాపనవుతుంది. మంచి మంచి పిల్లలు తమ తమ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. గుప్పెడు అటుకులు తీసుకుని వచ్చాడు అని సుధాముని ఉదాహరణ కూడా మహిమ చేయబడి ఉంది. బాబా, మాకు కూడా మెహల్ దొరకాలి. వారి వద్ద ఉండేదే గుప్పుడు అటుకులైతే వారేమి చేయగలరు? మమ్మ పిటికుడు అటుకులు కూడా తీసుకురాలేదని బాబా వారి ఉదాహరణ ఇస్తున్నారు. అయినా ఎంత శ్రేష్టమైన పదవి పొందుకున్నారు. ఇందులో ధనం ప్రస్తావనే లేదు. స్మృతిలో ఉండాలి. మీ సమానంగా తయారు చేయాలి. బాబాకు ఎలాంటి రుసుములు మొదలైనవి చెల్లించాల్సిన అవసరం లేదు. మా వద్ద చాలా ధనం ఉంది కనుక ఎందుకు యజ్ఞంలో స్వాహా చేయరాదని భావిస్తారు. వినాశనం అవ్వనే అవ్వాలి, అంతా వ్యర్థమైపోతుంది. కనుక కొద్దిగానైనా సఫలం చేసుకోండి. ప్రతి మనిషి ఎంతో కొంత దానపుణ్యాలు మొదలైనవి చేయనే చేస్తాడు. అక్కడ పాపాత్ములు పాపాత్ములకు దానపుణ్యాలు చేస్తారు. అయినా దానికి అల్పకాల ఫలం లభిస్తుంది. ఎవరైనా ఏదైనా విశ్వవిద్యాలయము, కళాశాల మొదలైనవి తెరుస్తారనుకోండి, ధనం చాలా ఉంటే ధర్మశాల మొదలైనవి కట్టిస్తే వారికి భవనాలు మొదలైనవి మంచివి లభిస్తాయి. అయినా వ్యాధులు మొదలైనవి ఉండనే ఉంటాయి కదా. ఎవరైనా ఆసుపత్రి మొదలైనవి కట్టించారు అంటే మంచి ఆరోగ్యం ప్రాప్తించవచ్చు. కానీ దాని ద్వారా అన్ని కోరికలు సిద్ధించవు. ఇక్కడ అనంతమైన తండ్రి ద్వారా మీ కోరికలన్నీ పూర్తి అవుతాయి. మీరు పావనంగా అవుతున్నారు. కనుక మీ ధనమునంతా విశ్వాన్ని పావనంగా చేసే సేవలో ఉపయోగించండి. మంచిది. అర్ధకల్పం వరకు ముక్తి జీవన్ముక్తులు ఇస్తారు. మాకు శాంతి ఎలా దొరుకుతుంది అని అందరూ అడుగుతారు. అది శాంతిధామంలోనే లభిస్తుంది. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది కనుక అక్కడ అశాంతి ఉండదు అని చెప్పండి.
రావణ రాజ్యంలో అశాంతి కలుగుతుంది. రామరాజ రామప్రజ అని మహిమ ఉంది. అది అమర్లోకం. అక్కడ అమర్లోకంలో మరణము అనే పదమే ఉండదు. ఇక్కడ కూర్చుని కూర్చునే అకస్మాత్తుగా చనిపోతూ ఉంటారు. దీనిని మృత్యులోకమని, దానిని అమర్లోకము అని అంటారు. అక్కడ మరణముండదు. పాత శరీరాన్ని వదిలి మళ్ళీ బాలకులుగా అవుతారు. రోగాలు ఉండవు. ఎంత లాభం కలుగుతుంది? శ్రీశ్రీ మతానుసారం మీరు సదా ఆరోగ్యవంతులుగా అవుతారు. కావున అటువంటి ఆత్మిక సేవా కేంద్రాలు ఎన్ని తెరవాలి? కొద్దిమంది వచ్చినా అదేమైనా తక్కువ విషయమా? ఈ సమయంలో మనుషులెవ్వరికీ డ్రామా గడువు తెలియదు. మీకు ఇదంతా ఎవరు నేర్పించారు అని అడుగుతారు. అరే, మాకు తెలిపించేవారు మా తండ్రి. ఎంతమంది బీకేలున్నారు? మీరు కూడా బీకేలే, శివబాబా పిల్లలు, ప్రజాపిత బ్రహ్మకు కూడా పిల్లలు. ఇతను మానవుల గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. ఇతని నుండి బీకేలైన మేమంతా వెలువడ్డాము. వంశాలుంటాయి కదా. ఈ దేవీ దేవతా కులం చాలా సుఖంనిస్తుంది. ఇక్కడ మీరు ఉత్తములుగా అయ్యి తర్వాత అక్కడ రాజ్యం చేస్తారు. ఇది ఎవ్వరి బుద్ధిలోనూ ఉండదు. దేవతలు తమ పాదాలను ఈ తమోప్రధాన ప్రపంచంలో మోపారని కూడా అర్థం చేయించాను. జడచిత్రాల నీడ పడవచ్చు, చైతన్య దేవతల నీడ పడదు. అందుకే తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు ఒకటి స్మృతి యాత్రలో ఉండండి, ఏ వికర్మలు చేయకండి, సర్వీస్ కొరకు యుక్తులు కనుగొంటూ ఉండండి. పిల్లలు చెప్తారు, బాబా మేము లక్ష్మీనారాయణుల వలె అవుతాము, మీ నోట్లో గులాబ్ జామున్ అని బాబా అంటారు. కానీ దీని కొరకు శ్రమ కూడా చేయాలి. శ్రేష్ఠ పదవిని పొందాలి అంటే మీ సమానంగా తయారు చేసే సేవ చేయండి. ఒకరోజు మీరు చూస్తారు, ఒక్కొక్క మార్గదర్శకుడు తమతో వంద రెండొందల యాత్రికులను కూడా తీసుకొస్తారు. పోను పోను ఇదంతా చూస్తారు. మొదటి నుండే అంతా చెప్పలేము. ఏమేం జరుగుతూ ఉంటుందో అదంతా చూస్తూ ఉంటారు. ఇది అనంతమైన డ్రామా. మీది తండ్రి చేతలో చేస్తున్న పాత్ర చాలా ముఖ్యమైనది. మీరు పాత ప్రపంచాన్ని కొత్తగా తయారు చేస్తారు. ఇది పురుషోత్తమ సంగం యుగం. మీరిప్పుడు సుఖధామానికి యజమానులుగా అవుతారు. అక్కడ దుఃఖానికి నామరూపాలే ఉండవు. తండ్రి దుఃఖహర్త, సుఖకర్త. తండ్రి వచ్చి దుఃఖాల నుండి విముక్తిని కలిగిస్తారు. ఇంత ధనముంది, పెద్ద పెద్ద మహళ్ళున్నాయి, విద్యుత్ దీపాలున్నాయి. అందుకే ఇదే స్వర్గమని భారతీయులు భావిస్తారు.
ఇదంతా మాయ చూపించే ఆడంబరము. సుఖం కొరకు అనేక సాధనాలు తయారు చేస్తారు. పెద్ద పెద్ద మెహల్ను, ఇళ్లను తయారు చేస్తారు. తర్వాత మృత్యు ఎలా వచ్చేస్తుందో అనే భయం ఉంటుంది. అక్కడ మరణ భయం ఉండదు. ఇక్కడైతే అకస్మాత్తుగా మరణిస్తారు. శోక సముద్రంలో మునిగిపోతారు. ఇంకా సమాధి వద్దకు వెళ్ళి కన్నీరు కారుస్తారు. ప్రతి ఒక్కరికి తమ తమవే అయిన ఆచార సాంప్రదాయాలు ఉంటాయి. అనేక మతాలున్నాయి. సత్యుగంలో ఇలాంటి విషయాలు ఉండవు. అక్కడ ఒక శరీరంను వదిలి మరొకటి తీసుకుంటారు. కనుక మీరు చాలా సుఖంలోకి వెళ్తారు. దాని కొరకు ఎంత పురుషార్థం చేయాలి? అడుగడుగులో సలహాను తీసుకోవాలి. గురువు లేక పతి మతంను తీసుకున్నప్పుడు దాని అనుసారంగానే నడవలసి ఉంటుంది. అసురి మతం దేనికి పనికి వస్తుంది? అసురుల వైపే తోసేస్తుంది. ఇప్పుడు మీకు ఈశ్వర్య మతం లభిస్తుంది. ఇది సర్వశ్రేష్టమైనది. అందుకే శ్రీమద్ భగవాను వాచ అని మహిమ ఉంది. పిల్లలైన మీరు శ్రీమతం ద్వారా పూర్తి విశ్వాన్ని స్వర్గంగా చేస్తారు. ఆ స్వర్గానికి మీరు అధికారులుగా అవుతారు. కనుక ప్రతి అడుగులో మీరు శ్రీమతంను తీసుకోవాలి. కానీ అదృష్టంలో లేకుంటే వారి శ్రీమతంను అనుసరించరు. బాబా అర్థం చేస్తున్నారు. ఎవరిలోనైనా కొంచెం తెలివి ఉండినా సలహా ఉంటే బాబాకు రాసి పంపండి. ఎవరెవరు సలహాను ఇచ్చేందుకు యోగ్యులో బాబాకు తెలుసు. కొత్త కొత్త పిల్లలు తయారవుతూ ఉంటారు. ఎవరెవరు మంచి పిల్లలో బాబాకు తెలుస్తుంది కదా. దుకాణంలో ఉండేవారు కూడా ఆలోచించి సలహాలు తీయాలి. తండ్రి పరిచయం లభించే విధంగా ప్రయత్నం చేయాలి. దుకాణంలో అందరికీ గుర్తు చేయిస్తూ ఉండాలి. భారతదేశంలో సత్యుగం ఉన్నప్పుడు ఒకే ధర్మం ఉండేది. ఇందులో కోపగించుకునే అవసరమే లేదు. అందరికీ తండ్రి ఒక్కరే. తండ్రి చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అయిపోతాయి, స్వర్గాధికారులుగా అవగలరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, శ్రీమతంను అనుసరించి పూర్తి విశ్వాన్ని స్వర్గంగా చేసే సేవ చేయాలి. అనేక మందిని మీ సమానంగా తయారు చేయాలి. అసురీ మతం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. సెకండ్ పాయింట్, స్మృతి చేసే శ్రమ ద్వారా ఆత్మను సతోప్రధానంగా చేసుకోవాలి. సుదాముని వలె మీ వద్ద గల పిటికుడు అటుకులను సఫలం చేసుకుని మీ కోరికలన్నీ సిద్ధించుకోవాలి. ఈరోజు వరదానము, ఒక్క తండ్రి తప్ప రెండో వారెవ్వరూ లేరు. ఈ దృఢ సంకల్పం ద్వారా అవినాశి అమర్భవ. ఏ పిల్లలైతే ఒక్క తండ్రి తప్ప రెండో వారెవ్వరూ లేరు అని దృఢ సంకల్పం చేస్తారో వారి స్థితి స్వతహాగా మరియు సహజంగా ఏకరసంగా అయిపోతుంది. ఈ దృఢ సంకల్పం ద్వారా సర్వ సంబంధాల అవినాశి దారం కలుస్తుంది. అంతేకాక వారికి సదా అవినాశీ భవ, అమర్ భవ అనే వరదానం లభిస్తుంది. దృఢ సంకల్పం చేయటం ద్వారా పురుషార్థంలో కూడా విశేష రూపంతో లిఫ్ట్ లభిస్తుంది. ఎవరికైతే ఒక్క తండ్రితో సర్వ సంబంధాలు ఉంటాయో వారికి సర్వప్రాప్తులు స్వతహాగా జరుగుతాయి. స్లోగన్: ఆలోచించటం, మాట్లాడటం మరియు చేయటం మూడింటిని సమానం చేసుకోండి. అప్పుడే సర్వోత్తమ పురుషార్థులు అని అంటారు. అవ్యక్త సూచన: సహజ యోగులుగా అవ్వాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవిలుగా అవ్వండి. ఏ సమయంలో ఏ సంబంధం అవసరమో ఆ సంబంధంతో భగవంతుణ్ణి మీ వారిగా చేసుకోండి. హృదయపూర్వకంగా మేరా బాబా అని అన్నారంటే బాబా కూడా నా పిల్లలు అని అంటారు. ఈ స్నేహసాగరంలోనే ఇమిడిపోండి. ఈ స్నేహం ఛత్రఛాయ యొక్క పనిచేస్తుంది. ఈ ఛత్రఛాయ లోపలికి మాయ రాలేదు. ఇదే సహజ యోగులుగా అయ్యేందుకు సాధనం. అచ్చా, ఓం శాంతి.